Welcome to Studio four News. శ్రీకాకుళంలో లిటిల్ మాస్టర్ చిల్డ్రన్ హాస్పిటల్ ప్రారంభోత్సవం. ఈ సందర్భంగా హాస్టల్ ఎండీ డాక్టర్ అన్వేష్ అమితి మాట్లాడుతూ, శ్రీకాకుళంలో అత్యాధునిక సౌకర్యాలతో లిటిల్ మాస్టర్ చిల్డ్రన్ హాస్పిటల్ ప్రారంభించడం జరిగిందని, ఈ హాస్పిటల్లో చిన్నపిల్లలకు కావాల్సిన సదుపాయాలు ఉన్నాయని, అంతేకాకుండా తక్కువ బరువుతో పుట్టినటువంటి శిశువులకు ఆరోగ్యకరమైన పద్ధతుల ద్వారా బరువును పెంచే చికిత్సా విధానాలు ఈ హాస్పిటల్లో ఉన్నాయని తెలియజేశారు. అంతేకాకుండా పేదవారికి అతి తక్కువ ఖర్చుతో కూడుకున్న వైద్యాన్ని అందిస్తామని, ఈ అవకాశాన్ని శ్రీకాకుళం ప్రజలందరూ వినియోగించుకోవాలని కోరారు.
ఇక్కడికి విచ్చేసిన పాత్రికేయ మిత్రులందరికీ నా వందనాలు. నా పేరు డాక్టర్ అన్వేష్. నా నేనేంటనంటే చిన్నపిల్లల డాక్టర్ అంటారు కదా, చిన్నపిల్లల తర్వాత ఇంకా సూపర్ స్పెషాలిటీ అంటూ ఉంటుందన్నమాట. అది యాక్చువల్లీ చాలా తక్కువ సీట్లు ఉండడం వల్ల చాలా మందిలో అవగాహన లేదు. దాన్ని ఏమంటారంటే నియోనైటాలజీ. నియోనైటాలజీ అంటే ఏంటంటే న్యూ బోర్న్, చిన్నపిల్లలు పసికందరు పుడతారు కదా, వాళ్ళని మామూలుగా అయితే పీడియాట్రిషియన్స్ చిన్నపిల్లల డాక్టర్ హ్యాండిల్ చేస్తారు. కానీ ఆ చిన్నపిల్లల డాక్టర్ చేసే కోర్సులోని న్యూ బోర్న్ల గురించి ఎక్కువ ఉండదన్నమాట. సో అదొక స్పెషాలిటీ. లైక్ జనరల్ మెడిసిన్ వాళ్ళు మొత్తం చూడగలరు, గుండె ఎలా చూస్తారు అన్నీ చూస్తారు, కానీ గుండెకి సంబంధించి ఒక డాక్టర్ ఉంటారు. అలాగా నియోనైటాలజీ అంటే న్యూ బోర్న్కి సంబంధించిన పురిటిలో పుట్టిన పిల్లలు అంటే ఎవరెవరు ప్రాబ్లమ్స్ వస్తాయి. పురిటిలో పుట్టిన పిల్లలు అందరికీ ప్రాబ్లమ్స్ రావు. కొంతమంది పిల్లలు అంటే ప్రతి పది మందిలో ఒక పిల్లకి ప్రాబ్లం ఉండడానికి అవకాశం ఉంటుంది. మీరు చూసే ఉంటారు, మీ చిన్నప్పుడు మీ తాతలకు లేకపోతే మీ తండ్రులకు ఎనిమిది మంది పిల్లలు పుట్టారు, నలుగురు పోయారు, ముగ్గురు పోయారు అని అంటూ ఉంటారు. రీజన్ ఏంటంటే అప్పుడు కేర్ సరిగ్గా ఉండకపోవడం వల్ల ఒకటి. రెండోది ఏంటంటే ఈ మధ్యకాలంలో ఎనిమిది మందిని ఆరుగురిని కనే ఓపిక ఎవరికీ లేదు. ఒకరు ఇద్దరు పిల్లలతో, అది కూడా ఈ మధ్యకాలంలో ఇన్ఫెర్టిలిటీ పెరగడం వలన ఏమవుతుందనంటే రోజు రోజుకి నెలలు నిండకన్నా కన్నా ముందు పిల్లలు పుడుతున్నారు. దానికి పిల్లల్లో కొంత ప్రాబ్లం ఉండడం, లేదంటే ఇన్ఫెర్టిలిటీ ప్రాబ్లం అవ్వడం, లేదంటే తల్లుల్లో ఏ బీపీఓ షుగర్ కంట్రోల్ లేకపోవడం వల్ల ఏమవుతుందని అంటే పిల్లలు తొందరగా పుడుతున్నారు. తొందరగా పుట్టారు అంటే వాళ్ళు దేనికి ఇంకా ఏమి అవ్వదు, వాళ్ళు డెవలప్ అవ్వరు అని అపోహ ఉండేది. అది అపోహ మాత్రమే, అది వాస్తవం కాదు. ఎందుకు అనంటే పొట్టలో ఉండాల్సిన వాళ్ళు బయటకు వచ్చారు, వాళ్ళకి అన్ని పార్ట్లు ఫామ్ అయ్యాయి, కానీ అవి పని చేయకపోవచ్చు. లైక్ ఒకటో తరగతి అబ్బాయికి పదో తరగతి ఎగ్జామ్ పేపర్ ఇచ్చినట్టుగా ఐదు నెలల్లో ఆరు నెలల్లో పుట్టిన పిల్లల్ని నువ్వు గాలి తీసుకో పాలు తాగంటే తాగలేదు. ఎందుకంటే వాడికి పొట్ట ఉంది, గుండె ఉంది, కానీ పని చేయలేదన్నమాట. వాడి శక్తి మేరకు మాత్రమే చేయగలడు. అలాంటి బేబీస్ని కేర్ చేసే విభాగమే నియోనైటాలజీ. సో నియోనైటాలజీ ఇప్పటికీ చాలా తక్కువ మంది ఉన్నాం అన్నమాట. ఈ వైజాగ్ డిస్ట్రిక్ట్లో ఒకరిద్దరు ఉంటారు, మళ్ళీ మిస్ అయితే మళ్ళీ మీకు విజయవాడ వరకు. చిన్న చిన్న ఊర్లో ఏంటంటే పీడియాట్రిషియన్సే హ్యాండిల్ చేయాల్సి వస్తుంది, ఎందుకంటే అవకాశం ఇంకా లేదు కాబట్టి. సో దీనివల్ల ఏమవుతుందనంటే కొంతవరకు కేర్ జరుగుతుంది, ఫర్దర్గా కొద్దిగా ఇబ్బంది వస్తే సిటీకి పంపించాల్సిన అవసరం వస్తుంది. పెద్దవాళ్ళ లాగా చిన్నపిల్లల్లో అంతసేపు తట్టుకునే శక్తి ఉండదు. రెండు గంటలు మూడు గంటలు జర్నీలు చేసి దాని తర్వాత అక్కడికి వెళ్ళి ట్రీట్మెంట్ చేసుకొని నార్మల్ అవ్వడం అంటూ ఉండదన్నమాట. సో వాళ్ళు పుట్టుకున్నప్పటి నుంచే కేర్ కానీ ప్రాపర్గా ఉంటే వాళ్ళు మిరాకిల్స్ చేస్తారు. ఎందుకంటే మీకే ఒకసారి ప్రశ్న అడుగుతాను, మామూలుగా మీరు చూసిన పిల్లలు అతి తక్కువ బరువు ఎంత ఉండి ఉంటుంది ఇంచుమించుగా చెప్పండి, మీకున్న ఐడియా.
Point one point one point five
One point five kgs, three kgs
Three three kgs
అతి తక్కువ తక్కువ
normal. అతి తక్కువ మీరు చూసిన వాళ్ళు వన్ point five.
one point five one point five
one K G one point five.
నేను సేవ్ చేసిన బేబీ నాలుగు వందల ముప్పై గ్రాములు. నాలుగు వందల ముప్పై గ్రాములు అని అంటే అర కేజీ, అర కేజీ కన్నా తక్కువ.
చాలా తక్కువ, చాలా తక్కువ.
రెండు వేల ఇరవై ఒకటిలో పుట్టింది ఆ బేబీ. ఇప్పుడు ప్లే స్కూల్కి కూడా వెళ్తుంది అనమాట. ఓన్లీ థింగ్ ఏంటంటే మనం డెడికేటెడ్గా వాళ్ళకి ఆ ట్రీట్మెంట్ ఇస్తే ప్లే స్కూల్కి వెళ్తుంది అని అంటే అర్థం ఏంటంటే పిల్ల అంతా బాగానే ఉన్నాడు. మనం ఆ టైంలో మనం ఎలా ట్రీట్మెంట్ ఇచ్చామనే దాన్ని బట్టి డిపెండ్ అవుతుంది. ఆ టైంలో కానీ ట్రీట్మెంట్ ఇవ్వకుండా బతికించేసాం అనుకోండి, బ్రెయిన్ సరిగ్గా ఎదుగుదల లేకపోతే ఏమవుతుందని అంటే మంచం మీద పడిపోవడం, కాళ్ళు చేతులు ఉండకపోవడం, చూడండి మందబుద్ధిలా ఉండడం అన్నీ జరగడానికి కారణం ఏంటంటే ఆ టైంలో కేర్ కానీ సరిగ్గా లేకపోతే జరుగుతుంది. ఒకటి, కొంతమంది పిల్లలు స్కాన్లో బాగానే ఉంటుంది, పుట్టిన తర్వాత ఏదో ఆపరేషన్ పడాల్సిన అవసరం వస్తుంది. ఏం చేస్తాం ఆ పిల్లలకి? ఇంక మా ఇదే కర్మ అని అనుకుంటారు కదా, అది కర్మ కాదు. మనకి అవకాశం ఉంది, న్యూ బోర్న్లో కూడా సర్జరీ చేసే అవకాశం ఉందన్నమాట. అలాంటి ఫెసిలిటీ న్యూ బోర్న్ సర్జరీ అంటే ఇక్కడ ఎవరు చేయము అన్నమాట. కానీ మన హాస్పిటల్లో న్యూ బోర్న్ సంబంధించిన ఏ సర్జరీ, పుట్టుకతో వచ్చిన ఏ ప్రాబ్లంకి సంబంధించిన సర్జరీ అయినా మన దగ్గర జరుగుతుంది. నేను ఇది కూడా మీకు స్పెసిఫిక్ చేస్తున్నాను, వందకు వంద అన్నీ సక్సెస్ అయిపోతాయి అనట్లేదు, కానీ ఇక్కడ కానీ సేవ్ అవ్వలేదంటే ఇంకెక్కడ సేవ్ అవ్వదు. సేవ్ అవ్వడానికి రెండు ఉండాలి. ఒకటి ఏంటంటే నైపుణ్యం ఉండాలి, అట్ the same time దానికి సంబంధించిన
equipment
పరికరాలు.
పరికరాలు, Equipment, nursing ఉండాలి.
equipment.
రెండు మన దగ్గర ఉన్నాయన్నమాట. సో సంబంధించిన ఏంటి పరికరాలు అంటే వెంటిలేటర్లు అందరి దగ్గర ఉంటాయి, కానీ వెంటిలేటర్లో కూడా చాలా రకాలు ఉంటాయి. చూడండి, ఫోన్లో ఐఫోన్ ఉంటుంది, నార్మల్ ఎంఐ ఫోన్ ఉంటుంది, కానీ దేని ఫీచర్స్ దానికి ఉన్నట్టుగా వెంటిలేటర్లో కూడాను ఒక్కొక్క రకం ఒక్కొక్కలా ఉంటాయి. మన దగ్గర వచ్చిన వెంటిలేటర్లు అన్నీ ఇంపోర్టెడ్, లైక్ జర్మన్ వెంటిలేటర్స్. ఎందుకనంటే జర్మనీ ఏంటి ఇండియా గొప్ప కాదని కాదు, ఆ వెంటిలేటర్స్ వల్ల చేస్తే ఆ పిల్లలకి బతకడానికి అవకాశం ఎక్కువ ఉంటుంది కాబట్టి అలాంటి టైప్ పరికరాలు తెప్పించాల్సి వచ్చిందనమాట. సో మన దగ్గర న్యూ బోర్న్కి సంబంధించిన ఏ టు జెడ్ కేర్ అనేది మన దగ్గర డెఫినెట్లీ జరుగుతూ ఉంటుంది. So new born neonatology development ఇక్కడ చేయడానికి రీజన్ ఏంటంటే నాకు ఇక్కడ నియర్ బై, అంటే నా లోకాలిటీ రాజాం, అంటే నాకు నా సొంత జిల్లా, ఇంత ఇప్పుడైతే విడిపోయింది కానీ రా శ్రీకాకుళం, ఇంతకు ముందు నుంచి నా శ్రీకాకుళం డిస్ట్రిక్ట్, అదే దీనిలో ఉన్నాను కాబట్టి నా సొంత జిల్లాకు వద్దామని ఎప్పటి నుంచో అనుకున్నాను. సొంత జిల్లాకు వచ్చాను, ఇక్కడ పిల్లలకి ఇక్కడ పిల్లలకి సేవ చేద్దాం అనుకుంటున్నాను. సో మీరు దయచేసి ఈ అవగాహన అందరికీ కల్పిస్తే నలుగురు పిల్లలకి యూజ్ అయినట్టుగా ఉంటుంది. మా మెయిన్ మోటివ్ ఏదో డబ్బులు సంపాదించాలని కాదు, పిల్లలకి సేవ చేయాలని. సో దానికి ఈ పెద్ద పెద్ద కార్పొరేట్ హాస్పిటల్కి వెళ్ళిపోయి డబ్బులు ఎంత ఖర్చు పెట్టుకొని వైద్యం అందక, లేదనంటే వైద్యం అంది డబ్బులు ఆర్థికంగా స్థితిపడిపోవాల్సిన అవసరం లేకుండా అతి తక్కువ ధరకి ఎంత బెస్ట్ కేర్ ఇవ్వగలమో మేము చేస్తాం అన్నమాట. సో ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు.
మేడం, మీరు మాట్లాడతారా?
ఇంకో విభాగం గురించి మేడం చెప్తారు, మన దగ్గర ఇంకోటి ఉంటుంది రేడియాలజీ అని, దాని గురించి చెప్తారు.
మేడం గారు, జస్ట్ ఒక పక్క చూసే కంటే అన్ని వైపులు అన్ని వైపులు చూసి చెప్పండి.
సో నేను హాస్పిటల్ గురించి చెప్తాను, అందరి వైపులు చూస్తాను. ఇది కూడా
ఆన్లోనే నేను తలుపేసి లాక్ చేయను. ఇంకెవరు వచ్చేవాళ్ళు లేరు కదా, ప్రెస్ వాళ్ళు అందరూ ఇక్కడే ఉన్నారు కదా.
ఇంకా టెంపరేచర్ తగ్గించేద్దాం, టెంపరేచర్ తగ్గించేద్దాం.
ఓకే ఓకే అందరికీ నమస్తే అండి. నా పేరు డాక్టర్ స్వాతి వాసంతి. నేను ఎండి రేడియాలజీ చేశాను. సో రేడియో డయాగ్నోసిస్లో ఎండి అయింది. మేము ఈ లిటిల్ మాస్టర్స్ చిల్డ్రన్ హాస్పిటల్ అనేది ఈ శ్రీకాకుళం జిల్లాలోని ఇంట్రడ్యూస్ చేస్తున్నామండి. సో ముఖ్యంగా మా దగ్గర ఈ హాస్పిటల్లో ముఖ్యమైనవి రెండు విభాగాలు. ఒకటి నియోనటాలజీ విభాగం, అలాగే ఇంకోటి రేడియాలజీ విభాగం. అయితే ఏంటి ప్రత్యేకత ఏంటి నియోనటాలజీ గురించి ప్రత్యేక ప్రత్యేకత ఏంటి అనేది సార్ మీకు ఆల్రెడీ చెప్పారు. మేము అతి తక్కువ బరువుతో పుట్టిన పిల్లలు, నెలలు నిండకుండా పుట్టిన పిల్లల్లో వచ్చే ఏ వైద్య రకమైన, అలాగే సర్జికల్గా ఏ ప్రాబ్లం వచ్చినా దాన్ని మేము ట్రీట్ చేయగలిగే అన్ని రకాల ఫెసిలిటీస్ ఇక్కడే కార్పొరేట్ సెటప్లో మీకు ఎటువంటి కేర్ క్వాలిటీ దొరుకుతుందో అంతకన్నా ఎక్కువ క్వాలిటీ కేర్ని మేము ఇక్కడ మీకు అందజేస్తున్నాము. అది కాకుండా ఇరవై నాలుగు గంటలు ఇరవై నాలుగు గంటలు మేము అవైలబుల్గా ఉంటాము. ఏ ఏ రోగాన్ని నిర్ధారణ అయినా జరగకుండా ఆ వ్యాధికి ట్రీట్మెంట్ చికిత్స అనేది జరగడం అనేది ఉండదు. సో రోగ నిర్ధారణ అనేది రేడియాలజీలో, రేడియో డయాగ్నోసిస్లో జరుగుతుంది. సో అది కూడా మా హాస్పిటల్లో ఇరవై నాలుగు గంటలు అవైలబుల్గా ఉంటుంది. సో ఒక రేడియాలజిస్ట్గా ఇరవై నాలుగు గంటలు ఏ పేషెంట్ ఎటువంటి కేసు వచ్చినా సరే మేము అందుబాటులో ఉండి ఆ రోగ నిర్ధారణ చేసి, అలాగే ఆ బేబీకి ఏ రకమైన చికిత్సని కూడా మేము అందజేయగలిగేటట్టుగా ఈ హాస్పిటల్ని రూపొందించాము. ముఖ్యంగా సార్ ఫస్ట్ డిఎం నియోనటాలజిస్ట్ మన ఈ శ్రీకాకుళం, విజయనగరం, అలాగే మన చుట్టుపక్కల ఉన్న ఒరిస్సా డిస్ట్రిక్ట్లో sir first D M neonatologist. So sir తాలూకా సేవలు మేము ఈ డిస్ట్రిక్ట్కి అందజేయాలి అని వచ్చాము. మీరు ఈ విషయాన్ని, ఈ ఈ తాలూకా సబ్జెక్ట్ తాలూకా అవగాహన అందరికీ కల్పించేలా చేయాలని మిమ్మల్ని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.